దేవుని నామమునకు మహిమ కలుగును గాక వివాక్యుమిద బిడ్డలందరినీ దేవుడు అచితంగా దీవించి ఆస్వాదించడం కాక ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి ఎహెస్కేల్ గ్రంథము ముప్పై అధ్యాయం నుండి చదువుకుందామండి మరియు నరపుత్రుడా నీవు ఇస్రాయేలు పర్వతములకు ఈ మాట ప్రవచింపుము ఇస్రాయేలు పర్వతములారా మాట ఆలకించుడి ప్రభువైన ఎహోవా సెలవిచ్చినదేమనగా ఆహా ప్రాచీనములైన ఉన్నత స్థలములు మా స్వాస్థ్యములైనవని మిమ్మల్ని గురించి శత్రువులు చెప్పుకొనిరి వచనమెత్తి ఇలాగూ ప్రవచింపుము ప్రభువకు ఎహోవా సెలవిచ్చినదేమనగా శేషించిన అన్యజనులకు మీరు స్వాధీనములగినట్లుగాను నిందించువారి చేత జనుల దృష్టికి మీరు అపహాస్యాస్పదమగునట్లుగాను నలుదిక్కులమీ శత్రువులు మిమ్మును పట్టుకొన నాశించి మిమ్మును పాడు చేసి ఉన్నారు కాగా ఇస్రాయేలులు పర్వతములారా ప్రభువైన ఎహోవా మాట ఆలకించుడి ప్రభువగు ఎహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు శేషించిన అన్యజనులకు అపహ్యాస్పదం అపహాస్యాస్పదమై దోపుడు సొమ్ముగా విడువబడిన పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ పాడైన స్థలములతోనూ నిర్జనమైన పట్టణములతోనూ ప్రభు అని ఎహువా సెలవిచ్చినదేమనగా సంతృష్ట హృదయులై నా దేశమును హీనముగా చూసి దోపుడు సొమ్ముగా ఉండుటకై తమకు అది స్వాస్థ్యమని దాన్ని స్వాధీనపరుచుకొని నా ఏదో మీలనందరినీ బట్టియూ శేషించిన అన్యచెలని బట్టియు నా రోషాగ్నితో యథార్థముగా మాట ఇచ్చి ఉన్నాను కాబట్టి ఇస్రాయల్ దేశమును గూర్చి ప్రవచనమెత్తి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ ఈ మాట తెలియజెప్పుము ప్రభు అయిన సెలవిచ్చినదేమనగా సెలవిచ్చినది ఏమనగా మీరు జనుల వలన అవమానము తిరిగనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను ప్రభువైన ఎహూవా సెలవిచ్చినదేమనగా మీ చుట్టూనున్న అన్యజనులు అవమానము నేను ప్రమాణము చేయించున్నాను ఇస్రాయేలులు పర్వతములారా ఇక కొంతకాలమునకు ఇస్రాయిలుగు నా జనులు వచ్చేదరు మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుదురు నేను మీ నన్నున్నాను నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు మీద మానవ జాతిని అనగా ఇస్రాయేలులనందరినీ విస్తరింపజేసేదను నా పట్టణములకు నివాసులు వత్తురు పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను అవి విస్తరించి అభివృద్ధి నందును పూర్వమున్నట్లు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ అప్పుడు నేను ఎగోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు మానవ జాతిని అనగా నా జనులకు ఇస్రాయిలను నేను మీలో సంచారము చేయించేదను వారు నిన్ను స్వస స్వతంత్రించు కొందరు వీరిక మీదట వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యమగుదురు ప్రభువు ఎహోవా సెలవిచ్చింది ఏమనగా దేశమా నీవు మనుషులను భక్షించుతానవు నీ జనులను పుత్రహీనులుగా చేయుతానవు అని జనులు నిన్ను గూర్చి చెప్పుచున్నారే నీవు మనుషులను భక్షింపవు ఇక నీ జనులను పుత్రహీనులుగా చేయువు ఇదే ప్రభువు వాకు నిన్ను గూర్చి అన్యజనులు చేయు అపహాస్యము నీకిక వినబడకుండా చేసేదను జనముల వలన కలుగు అవమానము నీవు ఇక భరింపవు నీవు నీ జనులను పుత్రహీనులుగా చేయక ఎందు ఇదే ప్రభువగు యహూవ వాక్కు మరియు వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చను నరపుత్రుడా ఇస్రాయేలీలు తమ దేశంలో నివసించి దుష్ప్రవర్తన చేతను దుష్క్రియల చేతను దానిని అపవిత్రపరిచిన వారి ప్రవర్తన బహిష్టి అయిన స్త్రీ యొక్క అపవిత్రత వలె నా దృష్టికి కనబడుచున్నది కాబట్టి దేశంలో వారు చేసిన నరహత్య విషయమయ్యును విగ్రహములను పెట్టుకుని వారు దేశమును అపవిత్రపరిచిన దాని విషయమయ్యును నేను నా క్రోధమును వారి మీద కుమ్మరించి వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారిని శిక్షించి నేను అన్ని జనులలోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదరిపోయి వారుతాము వెళ్ళిన స్థలములలోని జనులు యత చేరగా ఆ జనులు మీరు ఎగోవా జనులే కదా ఆయన దేశంలో నుండి వచ్చిన వారే కదా అని చెప్పుట వలన నా పరిశుద్ధ నామమునకు దోషణ కలుగుటకు ఇస్రాయేలీలు కారణమైరి కాగా ఇస్రాయేలీలు పోయిన ఎళ్ళ చోట్లను నా పరిశుద్ధ నామమునకు దోషణ కలుగగా నేను చూసి నా నామ విషయమై చింతపడితిని కాబట్టి ఇస్రాయేలులకు ఈ మాట ప్రకటన చేయము ప్రభువు సెలవు సెలవిచ్చినదేమనగా ఏమనగా మీ నిమిత్తము కాదు కానీ అన్యజనులలో మీ చేత దూషణను పొందిన నా పరిశుద్ధ నామము నిమిత్తం నేను చేయబోవు దానిని చేయుదును అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామమును నేను పరిశుద్ధ పరిశుద్ధపరచుదును వారి మెదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుగొనగా నేను ప్రభువుకు ఎహోవానని వారు తెలుసుకొందురు ఇదే ప్రభువు ఎగువ వాక్కు నేను అన్య జనులలో నుండి మిమ్మను తోడుకుని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మను రప్పించేదను మీ అపవిత్రత యావత్తూ పోవనట్లు నేను మీ మీద శుద్ధ జలము మీ విగ్రహములమే వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను నూతన హృదయము మీకు ఇచ్చేదను నూతన స్వభావము మీకు కలుగజేసేదను రాతికుండి మీలో నుండి తీసివేసి మాంసపుడును మీకు ఇచ్చేదను నా ఆత్మను మీ ఎందుంచి నా కట్టడి అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు మీరు నా జనుల నేను మీ దేవుడనై యుందును మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షించుదును మీకు కరువు రాని యొక్క ధాన్యమును ఆజ్ఞయించి అభివృద్ధి పడుతును అన్య జనులలో కరువును గూచిన నింత మీరిక నందక ఉండినట్లు చెట్ల పొలములను భూమి పంటను నేను విస్తరింపజేసేదనప్పుడు మీరు మీ దుష్ప్రవర్తనను మీరు చేసి దుష్క్రియలను మనసునకు తెచ్చుకుని మీ దోషములను బట్టి ఏయ క్రియలను బట్టి మిమ్మల్ని మీరు అసహించుకొందురు మీ నిమిత్తము నేను ఇలాగునా చేయటలేదని తెలుసుకొనడి ఇదే ప్రభువగు ప్రభు అయిన వాక్కు వాకు ఇస్రాయిల్లారా మీ ప్రవర్తనను గూచి చిన్నబోయి సిగ్గుపడి మీ దోషముల వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేసి మీ పట్టణములలో మిమ్మను నివసింపజే జేయునాడు పాడైపోయిన స్థలములు మరలా కట్టబడును దూరస్తుల దృష్టికి పాడుగాను నిజనముగాను అగ్గుపడిన భూమి సేద్యము చేయబడును పాడైన భూమి ఏధేను వనము వలె ఆయననియు పాడుగాను నిజనముగానున్న ఈ పట్టణముల నివాసులతో నిండి ప్రాకారములు గలవాయననియు జనులు చెప్పుదురు అప్పుడు ఎగోవానైనా నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేసించిన అన్యజనులు తెలుసుకుందరు ఎహోవానైనా నేను మాట ఇచ్చి ఉన్నాను నేను దాన్ని నెరవేర్తును ప్రభువకు ఎహోవా సెలవిచ్చినదేమనగా ఇస్రాయేలీలకు నేను ఇలాగు చేయి విషయంలో వారిని నా యొద్ద విచారణ చేయ నిత్తును గొర్రెలు విస్తరించినట్లుగా నేను వారిని విస్తరింపజేసేదను నేను ఎహోవాణియున్నానని వారు తెలుసుకున్నట్లు ప్రతిష్ఠితములకు గొర్రెలంతా విస్తారముగాను నియామక దినములలో వచ్చు గొర్రెలంతా విస్తారముగాను వారి పట్టణముల మనుషులు గుంపులు గుంపులుగా విస్తరించినట్లు నేను చేసేదను దేవుడి వాక్యమును దీవించను గాక ఆమె